రాష్ట్ర ప్రభుత్వము, ప్రత్యేకించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీరియస్ గా స్పందించాలని చెప్పి నేను కోరుతాను. ఎందుకంటే భారతదేశ వ్యాప్తంగా అదాని పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్న మాట వాస్తవమే. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ప్రభుత్వ రంగ ఆస్తులను కూడా వారికి కట్టబెడుతున్న మాట వాస్తవమే. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగినంత దోపిడీ భారతదేశంలో ఏ ఇతర రాష్ట్రంలో కూడా జరగదు. ఈ రాష్ట్రంలోనే పూర్తి స్థాయిలో దోపిడీ జరిగింది. చివరికి అనాదిగా వస్తున్న చట్టాలను కూడా అతిక్రమించి, కానీ గిరిజన ప్రాంతాల్లో 2000 ఎకరాల భూములు హైడ్రో ప్రాజెక్టుల కోసం ఆయన కేటాయించారంటే 2022లో కేటాయించారు. దానిపైన ఈ ప్రభుత్వం స్పందించడం లేదు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే బాక్సైట్ లీజులు ఇచ్చారో గిరిజన ప్రాంతాల్లో, అది గిరిజన ప్రాంతాల్లో ఇవ్వకూడదు, అది గిరిజనేతలకు ఎవరికి కూడా దక్కకూడదని, చివరికి గవర్నమెంట్ కూడా గిరిజనేతల కింద ట్రీట్మెంట్ ఉంది. ఈవెన్ ప్రభుత్వమైనా సరే ఆస్తి తీసుకోవడానికి లేదు. అలాంటి సమయంలో 2000 ఎకరాల విలువైన భూములు అదానికి అప్పచెప్తే దానిపైన మీరు ఏమి స్పందించరు? ఇంతవరకు కూడా ప్రభుత్వం ఇప్పుడు దాదాపు 8 మాసాలు కంప్లీట్ అయింది, ఎవరు మాట్లాడడం లే. అదేవిధంగా సోలార్ పవర్ ప్రాజెక్ట్ విషయంలో కూడా ఆయన దగ్గర 1750 కోట్ల రూపాయలు లంచాలు తీసుకొని ఆ సోలార్ అగ్రిమెంట్ చేసుకున్నారు. ఇవాళ అమెరికాలో న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో దీనిపైన కేసు నమోదైంది. గౌతమ్ అదానికి, అదేవిధంగా వారి ఇంకా 7 మందికి వారు నోటీసులు కూడా ఇచ్చారు. కానీ ప్రభుత్వం మాత్రం కిమ్మనకుండా తేలుగుట్టిన దొంగ మాదిరి వ్యవహరిస్తామని చెప్తే, అరే ఎందుకు నువ్వు దానిపైన విచారణ జరపంలే, ఎందుకు దానిపైన మాట్లాడడం లేదు ప్రభుత్వం? కొన్ని ప్రభుత్వానికి సమాచారం లేదా? సమాచారం ఉంది కాబట్టే కదా ఇవాళ ఆర్థిక మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ గారు గతంలో పిఏసీ చైర్మన్ గా ఉంటూ ఆయన సమాచారం అంతా సేకరించి హైకోర్టులో కేసు కూడా ఫైల్ చేశాడు. ఎందుకంటే ఇది మామూలు ఏదో జరిగిందిలే అగ్రిమెంట్ మాకేమని అనుకోవడానికి లే. 25 ఏళ్ల పాటు ఈ రాష్ట్రంలో ఉన్న విద్యుత్ వినియోగదారులందరూ కూడా 1,10,000 కోట్ల రూపాయల అదనపు భారాన్ని మోయాల్సి వస్తుంది. 1,10,000 కోట్లు. అంతేకాదు, వాళ్ళ సోలారు ఎక్కడ వాళ్ళ రాజస్థాన్లో ఉత్పత్తి చేయడం వల్ల రాజస్థాన్ ప్రభుత్వానికి కోట్ల రూపాయల పన్నులు వస్తాయి, అక్కడ 14,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా అక్కడున్న రైతాంగానికి 30 ఏళ్ల పాటు లీజు వస్తుంది. ఆ ప్రయోజనాలన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు, ఇక్కడ ఉన్న ప్రజానీకానికి, ప్రభుత్వానికి పన్నులు వచ్చే అవకాశం ఉంది కదా. మీరు దానిపైన ఏమాత్రం కూడా మీరు మాట్లాడడంలే. అసలు మీరు అదానితో చేసుకునే ఈ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తారా లేదా? అదానికి ఇచ్చిన ఈ భూ కేటాయింపులన్నీ రద్దు చేస్తారా లేదా? పైగా మీరు గంగవరం పోర్ట్ అది రాష్ట్ర ప్రభుత్వానికి దక్కాల్సిన ప్రాజెక్ట్ అది, దాన్ని కూడా అదానికి కట్టబెట్టారు. నవయుగ వాళ్ళది కృష్ణపట్నం పోర్టు అదానికి కట్టబెట్టారు. ఊడ్చి పారేస్తా ఉన్నారు అదానికి. చివరి గిరిజన ప్రాంతాన్ని కూడా వదలకుండా ఆయన కట్టబెడతా ఉంటే గవర్నమెంట్కి ఏమి చేయలేదంటే గవర్నమెంట్ ఏం గాడిదలు కాసేది కానీ నేను అడుగుతాను. వాళ్ళ గవర్నమెంట్ ప్రజలు మీకు అంత పెద్ద ఎత్తున అనుకూలంగా మీకు తీర్పు చెప్తే 164 సీట్లు ఇస్తే మీరు అదాని ఊడిగం చేయడానికి జగన్మోహన్ రెడ్డి అయితే మీరైతే జగన్మోహన్ రెడ్డి ఆ పని చేస్తాడే కదా, మీరు వచ్చి ఏం చేశారు అని నేను అడుగుతాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. ఇంకా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు. ఆయన ప్రశ్నించడానికే పుట్టానంటాడు. చాలా మంది పాపం జనం కూడా నమ్మినారు, అందుకోసమే ఆయనకి పూర్తి ఓట్లేశారు. ఇప్పుడు నువ్వు ప్రశ్నించడం మానేసి, పరిపాలన చేయడం కూడా మానేసి, అదేదే గుడ్డలు వేసుకొని కాషాయ గుడ్డలు నువ్వు గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటే నాకైతే అంటే గుళ్ళు గోపురాలు తిరగకూడదు నేనేమన్నా, కానీ మన హిందూ సమాజంలో ఏమంటే రిటైర్మెంట్ అయిన తర్వాత, వయసు పెరిగిన తర్వాత ఈ కార్యకలాపాలను తగ్గించి ఆధ్యాత్మికంగా అట్లా గుళ్ళు గోపురాలు తిరిగేవాళ్ళని చూశారు. ఒకసారి నువ్వు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండి ఇక్కడ పరిపాలన చేయమంటే నేను కాషాయం వేసుకుని గుళ్ళు గోపురాలు చేస్తా, లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి నేను ఆ మౌనదీక్ష చేసుకుంటూ పోతా, దీనికి ఒక ఉప ముఖ్యమంత్రి అవసరమా అని నేను అడుగుతాను. ఈ రాష్ట్రానికి ఒక గుళ్ళు గోపురాలు తిరగడానికి ఉప ముఖ్యమంత్రి అవసరమా? లేదు, నేను ఖచ్చితంగా గవర్నమెంట్లో ఉండాలి అని అంటే నువ్వు దేవాదాయ శాఖ ఇస్తే బాగుంది. ఆయన ఉప ముఖ్యమంత్రి పదవి బదులు గుళ్ళు గోపురాలు తిరగడానికి మన ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ లో ఆయన దేవాదాయ శాఖ పవన్ కళ్యాణ్ అప్పచెప్తే ఆయన మొత్తం ఎక్కడన్నా తిరగని, ఆ ఉత్తరాది తిరగని, దక్షిణాది తిరగని, గుళ్ళు గోపురాలన్నీ తిరుగుకుంటుంటే ఎవరు తప్పు పడతారు? ఎందుకంటే ఆయన దేవాదాయ శాఖ మంత్రి కాబట్టి తిరుగుతూ ఉంటారు. నువ్వు ప్రశ్నించడానికే పుట్టానని చెప్పేవాడివి. ఇప్పుడు నువ్వు క్యాబినెట్ లో ఉండి ఈ రాష్ట్రాన్ని అదానికి దోచి పెడతా ఉంటే నువ్వెందుకు మాట్లాడవు? మాట్లాడకుండా నేను ఎవరితో మాట్లాడను, మౌన దీక్ష పెట్టుకున్నా, తర్వాత అది కాషాయం చుట్టుకున్నా అంటే అది నువ్వు ఇండైరెక్ట్ గా మీరు దోపిడీని సమర్థిస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిని దోపిడీని సమర్థించడానికి మీరు ప్రభుత్వంలో ఉన్నారు, దీనికోసం ఇంత పెద్ద పోరాటం అవసరమా? గవర్నమెంట్ మార్పు అవసరమా? ఆ పనిలో జగన్మోహన్ రెడ్డి మంచిగా చేస్తాడే కదా. అదానికి దోచిపెట్టడానికి జగన్మోహన్ రెడ్డి బాగా పనిచేశాడు. మీరేం చేస్తున్నారని నేను అడుగుతాను. మీరేమైనా డిఫరెంట్ గా పరిపాలన చేస్తా ఉన్నారా? దోపిడీని అరికడతా ఉన్నారా? దాన్ని రద్దు చేస్తా ఉన్నారా? కాబట్టి అంటే తీవ్రంగా స్పందిస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. మోడీ అయితే ఆయన మోడీ అవుట్ రైట్ గా ఆయనకి ఉన్నాడు. ఆయన భారతదేశంలో ఉంటే అదాని గురించి మాట్లాడు. అక్కడ అమెరికాలో పత్రికా విలేకరులు అడిగితేనేమో అది వ్యక్తిగత అంశము, అది ట్రంప్ గారితో చర్చించాల్సిన పని లేదు అంటాడు. ట్రంప్ గారితో చర్చించే పని ఏముంది? ఆల్రెడీ ట్రంప్ నీకు పనే చేసి పెట్టాడు. బాగా వినాలి ప్రజలు, ఎందుకంటే ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసింగ్ యాక్ట్ 1977 అమెరికాలో ఈ చట్టం ఉంది. ఈ చట్టాన్ని 6 మాసాల పాటు అమల్లో లేకుండా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పైన ట్రంప్ గారు సంతకం చేశారు. ఆ సంతకం అయిన తర్వాత మాత్రమే మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇప్పుడు అమెరికాలో పర్యటిస్తారు. అంటే మొత్తము నరేంద్ర మోడీ ట్రంప్ కూడి అదాని కూడిగం చేయడం, చివరికి ట్రంప్ను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసింగ్ యాక్ట్ 1977 అమల్లో లేకుండా చేసి అప్పుడు ఈయన అక్కడ పోయాడు. ఇప్పుడు ఏం మాట్లాడతాడు? చేసే పని ముందుగానే చేశాడు. కాబట్టి ఏమంటే దీనిపైన పెద్ద ఎత్తున ప్రజలు స్పందించాలి. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు తక్షణమే దీనిపైన స్పందించాలని CPI తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. త్వరలోనే విజయవాడలో దీనిపైన ప్రత్యేకంగా ఈ అంశాలపైన సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరు కలిసి వచ్చే వాళ్ళందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వం పైన ఉద్యమిస్తామని కూడా తెలియజేస్తాం. ఇక రెండవ ముఖ్యమైన అంశం, ఇవాళ కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా కేంద్రంలో 5 వామపక్ష పార్టీల పిలుపు మేరకు రాష్ట్రంలో 14వ తేదీ నుండి వారం రోజుల పాటు అన్ని చోట్ల నిరసన కార్యక్రమాలు చేపట్టాం. నిన్న అనంతపురంలో కూడా నిరసన కార్యక్రమం జరిగింది.
కంప్లీట్ అయింది సర్వీస్.
ఇవాళ కేంద్రంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ద్వారా దేశ ప్రజలకు, సాధారణ ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు.
ఎప్పుడైంది? ఎంత తొందరగా?
వాళ్ళకి ఏమాత్రం కూడా బెనిఫిట్ లేదు. ఒక్కరికే ఎవరికప్ప అంటే వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ పెంచడం వల్ల ఉద్యోగస్తులకి కొద్దిగా ఇది ఇచ్చింది, మిడిల్ క్లాస్ ఉద్యోగస్తులకు కొద్దిగా మేలు జరిగింది.
2 డేస్ పంపించారా?
ఒకే ఒక అంశం ఏదైనా చెప్పాలంటే అదొక్కటి చెప్తే ఏ అంశంలో కూడా అటు రైతులకు కానీ, ఇటు సాధారణ ప్రజలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, లేదా కార్మికులకు కానీ ఎవరికి కూడా ఇందులో మేలు జరగలేదు.
ఇది అలైన్మెంట్ ఒకసారి చూడు ఒకసారి.
ఈరోజు దాన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం.
అవునా? కొంచెం గుంతల్లో
రైతులు పండించిన పంటల గిట్టుబాటు ధర లేనందువల్ల రైతులందరూ కూడా లబోదిబోమంటా ఉన్నారు.
గుంతల్లో. అవునా?
కాబట్టి ఏమంటే ఈ విషయాలపైన బడ్జెట్ మేమంతా నిరసిస్తా ఉన్నాం.
అదే అలైన్మెంట్ ఒకసారి చూసి.